LOTUS Janata న్యూస్కి స్వాగతం. నేను మీ అప్పల కామేష్. అనకాపల్లి జిల్లా వేట జంగాలపాలెం గ్రామంలో భారతీయ జనతా పార్టీ, టీడీపీ, జనసేన ఉమ్మడి పార్లమెంటు అభ్యర్థి అయిన సీఎం రమేష్, ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి అయిన కొణతాల రామకృష్ణకి మద్దతుగా గ్రామంలో విస్తృతంగా ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ ప్రచారంలో అనకాపల్లి మండల బీజేపీ ప్రధాన కార్యదర్శి సేనాపతి అప్పారావు, జనసేన నాయకుడు కర్రి వెంకట అప్పారావు, టీడీపీ నాయకుడు వేట జంగాలపాలెం ఎక్స్ ప్రెసిడెంట్ శ్రీ పూడి చిన్నారావు ఆధ్వర్యంలో ఇంటింట ప్రచారం నిర్వహించారు. వారు ప్రతి ఇంటికి వెళ్లి రాబోయే ఎలక్షన్స్లో డబుల్ ఇంజిన్ సర్కార్ రావాల్సిన ఆవశ్యకత, కేంద్ర ప్రభుత్వం పేద మధ్యతరగతుల కోసం ప్రవేశపెట్టినటువంటి పథకాల గురించి, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విధ్వంస పాలన గురించి ప్రజలకి వివరించడం జరిగింది. అలాగే గ్రామాల్లో రాబోయేటువంటి ప్రభుత్వం పింఛను 4000 రూపాయలు ఇస్తుందని, వృద్ధుల యొక్క వయసును కూడా తగ్గించిందని, సూపర్ 6 పథకాలు అమలు పరుస్తాయని వారు ఇంటింటా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ టి గోవిందరావు, సింగపల్లి ప్రసాదు, టి గోవిందరావు, నసెట్టి సత్యబాబు, పెజువాడ రాజాబాబు, టిఎం నాయుడు, బొడ్డు బాబ్జీ, పూడి రాజు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.